శ్రీమాతే నమః. హరే కృష్ణ. మీకు అందరికీ తెలుసు, మన పండుగలు అనే సిరీస్ ద్వారా ప్రతి సంవత్సరం మనం ఆచరించే పండుగలు, వాటి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నాము. మీరందరూ తప్పకుండా వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ సింబల్ నొక్కండి, మా వీడియోస్ మీ బంధుమిత్రులకు, మీ స్నేహితులకు, మీ వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. అన్ని వీడియోలను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే సభ్యులకు యూట్యూబ్ ఏం చేస్తుంది, మన వీడియోలను ఈ వీడియోలు చూడమని రికమెండ్ చేస్తుందండి. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో మనము భోగి గురించి తెలుసుకుందామండి. భుజ్ అనే సంస్కృత ధాతువు నిష్పన్నమే భోగి అని, ఇది ఇంద్రుడి ప్రీతి కోసం చేస్తారని చెప్తారండి. ఈ భోగి అనేది ఏంటంటే పోగు, పొంగు అనే ద్రావిడ ధాతుల సంస్కృతీకరణమే భోగి అయింది అని కొందరు అభిప్రాయపడ్డారు. ఈ మన డిక్షనరీస్ నిఘంటువులు ఏమన్నాయంటే భోగి అనే మాటకు పండుగ తొలినాడు అని అర్థం చెప్తున్నాయండి. రైతులకు పంట పర్యాయాలు ఈ పంట పర్యాయాలు ముగిసి ఈ పండుగ నాటికి ఇంటికి వచ్చేస్తాయి. వాళ్లకు వ్యవసాయపు పనుల రద్దీ తగ్గి సుఖంగా కాలక్షేపం చేయడానికి కావలసిన విశ్రాంతి చేకూరుతుంది. చేతికందిన పంటను అనుభవానికి తెచ్చుకొని భోగభాగ్యాలు అనుభవించడానికి రైతులకు వీలు కల్పించే పండుగ కాబట్టి దీన్ని భోగి పండుగ అనే పేరు వచ్చి ఉంటుంది అని కొందరు అభిప్రాయపడుతున్నారు. విల్లిపుత్తూరు అనే ఊర్లో గోదాదేవి రంగనాథుడికి గొప్ప భక్తురాలండి. ఆమె చెప్పిన పాసురాలను తిరుప్పావై అని పిలుస్తారు. వాటిలో ఆమె ధనుర్మాసంలో రంగనాథుణ్ణి ఉపాసించింది. ఆమెకు స్వామివారి అనుగ్రహం లభించి సశరీరంగా స్వామిలో ఐక్యమయ్యింది. ఇలాంటి మహా మహిమాన్వితమైన భోగభాగ్యాలు నడిచిన ఈరోజు భోగి అని పండితుల అభిప్రాయం. సరే, ఇప్పుడు భోగి పండుగ రోజున ఉదయాన్నే ఏం చేయాలి? భోగి మంటలు, గోడలు పోయడం అంటారు. భోగి పండుగ రోజు ఉదయాన్నే నిద్ర లేచి అభ్యంగన స్నానం చేస్తారు. ఈ స్నానంతో భోగి పీడ వదిలినట్టు భావిస్తారు. ఇంట్లో అందరూ భగవంతుణ్ణి అర్చిస్తారు. ఇంట్లో వ్యర్థంగా పడి ఉన్న పేడ ముక్కలు అంటే పిడకలు అవన్నీ భోగి మంటల్లో వేస్తారు. ఉత్తర భారతంలో ఈ మంటల్ని లోడి అంటారండి.
ఆ మంటల్లో మనలోని అరిషడ్ వర్గాలను కాల్చివేస్తున్నట్టుగా భావించాలి. చలిని భోగి మంటల ద్వారా కాచుకుంటారు. పంటల నుండి లభించే కంకులతో గృహాన్ని అలంకరిస్తారు. సాయంత్రము రేగుపండ్లు, చెరుకు ముక్కలను చిన్నపిల్లలను కూర్చోబెట్టి తలపై నుండి పోస్తారు. దీన్ని బోడలు పోయడం అంటారు. 5 సంవత్సరాల వయసు నిండని పిల్లలను సాయంకాలం వేళ ఒక కొత్త వస్త్రం పరిచి దానిపై పీటలు వేసి కూర్చోబెట్టాలి. రేగుపళ్ళు, ఈ నానబెట్టిన శనగలు, పసుపు బియ్యము అంటే అక్షతలు, పూలు, చెరకు ముక్కలు, నాణ్యాలు పళ్ళెల్లో వేసి వాటిని 3 సార్లు ఆ బాలల చుట్టూ తిప్పి తలపై నుండి పోయాలి. దీనివల్ల పిల్లలకు వచ్చే దృష్టి దోషాలు, ఆ దిష్టి పోతాయని నమ్మకం అండి. భోజనం చేసిన తర్వాత రేగు పండ్లు తినడం వల్ల ఈ పళ్ళల్లో ఉండే పీచు పదార్థము మలబద్ధకం తొలగిస్తుంది. దాని విజ్ఞానం పిల్లలకు కలిగించడము, ఆ గురు బలం పెరగడం కోసమని శనగలు ఈ బోడలు పోయడంలో చేర్చారని మన జ్యోతిష్ శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఇప్పుడు భోగి నువ్వులు ఏంటి? నువ్వులు మన సంప్రదాయంలో ఎక్కువగా అశుభానికి వాడతారు. కానీ ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే సంక్రాంతి సమయంలో మాత్రం శుభసూచకమైన వస్తువుగా భావిస్తారు. నువ్వులు ఉష్ణాన్ని కలిగిస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. వైద్యశాస్త్రంలో చలిని తగ్గించుకోవడానికి నువ్వులు, నూనె, దూది ప్రధాన సాధనాలుగా పేర్కొన్నాయి. ఇందులో నువ్వులకు అత్యంత ప్రాధాన్యం ఉందండి. తిలస్నాయి తిలోద్ధర్తి, తిలహోమి తిలోదకి, తిలభుక్ తిలదాతాచ షట్తిలాహ పాపనాశనాహ అన్నారు. అంటే నువ్వులతో కూడిన నీటితో స్నానము, నువ్వులతో చేసే హవనము, నువ్వుల నీళ్లు, నువ్వులతో భోజనము, తిలాదానము అనేవి పాపాలను తొలగిస్తాయి అది పురాణాలు పేర్కొన్నాయి. కాబట్టి నువ్వుల వంటకాల ఉపయోగం అనేది ఈ పండగలో చాలా ప్రశస్తికి ఎక్కిందండి. మన దేశంలోనే కాదండి, ప్రాచీన గ్రీకు సంప్రదాయంలో కూడా సంతాన వృద్ధి కోసం నువ్వుల వంటకాలు పంచుకునేవారు.
శరీరంలో చర్మము, కళ్ళు, ఎముకలు బలంగా ఉండడానికి ఆధునిక వైద్య శాస్త్రంలో కూడా ఏబి విటమిన్లు అధికంగా రావాలని చెప్తుంది. ఇవి కొవ్వు పదార్థాల్లో లభిస్తాయి. తిలలు అంటే నువ్వులులో ఈ విటమిన్లు అధికంగా ఉంటాయి. అందుకే నువ్వులు తీసుకోవాలని మన పూర్వులు ఒక నియమం చేశారండి. నువ్వులు, బెల్లము సూర్యకర్మల్లో సామాజిక దృక్పథం కోసము చెప్పబడింది. దీన్ని స్ఫురింపజేయడానికే మన ఈ సంక్రాంతి నాడు బెల్లము నువ్వులు కలిపి దంచి పంచుకుంటారు. బెల్లము మాధుర్యానికి లక్షణం ఉంది. నువ్వుల్లో నుంచి నూనె వస్తుంది. నూనెకు స్నేహము అని పేరు. జీవనంలోని మధురమైన వ్యవహారం స్నేహం, అది ఎంతో అవసరం కదండి మనందరికీ. వ్యక్తి జీవనము సుఖంగా, ఆనందదాయకంగా, స్నిగ్ధంగా నడపడానికి మధురమైన ప్రవర్తన, స్నేహశీలత ఎంతో అవసరం అండి మనకు. అలాంటప్పుడు జీవనంలో పరస్పర వ్యవహారంలో ఈ గుణాలు ఎంతో అవసరం. మాధుర్య స్నేహాలు వ్యాపార విషయాలు కాదు, అవి హృదయానుభూతులు. మాధుర్య స్నేహాలు నిర్హేతుకాలు కావాలి. ఏదో ఫలితం కోరి దానికై ప్రవర్తన కాదండి, అది సహజంగా మనలోంచి వెలుగొందాలి. సహజంగా మాధుర్య స్నేహాలు ప్రకటింపబడాలంటే ఏదో ఒక బంధం ఉండాలి, ఏదో ఒక స్పందన కలగాలి. సత్వం కంటే మించిన బంధం, స్పందన ఏదైనా ఉంటుందండి. అందుకే ఈ సత్యభావనను, పరస్పర మాధుర్యాన్ని, స్నేహాన్ని ప్రకటించే ఈ నువ్వులు బెల్లం ప్రసాద పద్ధతి ఏర్పడింది. తిల నువ్వులు, గుడ అంటే బెల్లం, ఈ రెండూ కలిపి చేసే ప్రసాద పద్ధతి ఏర్పడిందండి. నువ్వులు తీసుకోవడం గురించి ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని ఆయుర్వేదానికి జోడించారండి. నవగ్రహాలకి నవధాన్యాలు చెప్పారు. అందులో నువ్వులు శనిగ్రహానికి చెప్పబడిందండి. కేవలం నువ్వులు మాత్రమే తినుటకు రుచికి ఆరోగ్యానికి మంచిది కాదు, పిత్తము అధికమవుతుంది. అందుచే పిత్తహరమైన బెల్లాన్ని నువ్వులతో జత చేర్చి తింటే శరీరంలో కొరత ఏర్పడిన కొవ్వు అంశము సరిపోతుంది అని చెప్పారండి ఆయుర్వేదిక శాస్త్రంలో. పచ్చి నువ్వుల ఎందుండే దోషాలను నివారించే ఉద్దేశంతో వేయించిన నువ్వుల్ని సేవించాలండి.
దీంతో వేయించిన నువ్వులతో తింటే రుచి కూడా వస్తుంది. దీన్ని జతకు రుచికి కొవ్వు పదార్థాలు ఉండే శనగలు, కొబ్బరి మొదలగు వాటిని కలిపి తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఆయుర్వేద రీత్యా నువ్వులు ఉష్ణగుణాన్ని కలిగినవి, బలకరమైనవి, కేశాలకు మంచిది, చర్మానికి చాలా మంచిది, స్తన్యాన్ని వృద్ధి చేస్తుంది, వ్రణాలను పోగొడుతుంది, దంత పాటవాన్ని ఇస్తుంది, అగ్నిని బుద్ధిని వృద్ధి చేస్తుంది. వీటిలో నల్ల నువ్వులు చాలా శ్రేష్టమైనవి, శుక్రమును చేస్తుంది. తెల్ల నువ్వులు మధ్యమము, ఎరుపు నువ్వులు హీన గుణం కలిగి ఉంటాయి. ఈ గుణాలు నల్ల నువ్వులకు చెప్పబడ్డాయి. ఈ కాలంలో మన దేహానికి అత్యంత ఆవశ్యకమై ఉంటాయండి. పుష్యమాసం ఏంటి? శనిమాసం అన్నమాట. ఈ నెలలో శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రకారము శని శరీరమందలి జీవనాడి కారకుడై ఉంటాడు. ఈ జీవనాడి యొక్క ఒక శాఖ హృదయ స్పందనాన్ని, మన దేహంలో రక్త ప్రసరణాన్ని నిర్ణయిస్తుంది. వైద్యశాస్త్రం ప్రకారము ధనుర్మాసం అయిపోయేటప్పటికీ శరీరంలో రవి యొక్క ప్రభావము ఆ ఎండ వేడిమిని ఎదుర్కొనేటకై శరీరంలో ఉండే ముఖ్యమైన జీవనాడి ఆరోగ్యంగా పనిచేయుట చేతనే హృదయ స్పందనాన్ని సక్రమంగా ఉండునట్లు చేయగలవే ఈ నువ్వులు, బెల్లము. ఈ రెండింటిని సేవించాలని ఒక నియమంగా చెప్పబడింది. ఈ నెలలో శని ప్రభావం ఉంటుందని చెప్పబడింది. పుష్యమి నక్షత్రము శని నక్షత్రము. ఈ నక్షత్రానికి బృహస్పతి అధిదేవత. శనికి యముడెవరు? అధిదేవత. యమము అంటే సంయమము అని అర్థము. సంయమము అంటే అధీనములో ఉంచుకొనడం, అంటే శరీరాన్ని ఆరోగ్యపు అధీనంలో ఉంచుకోవడం అన్నమాట. ఈ జీవనాడి మూలకంగా మాత్రమే సాధ్యం అన్నమాట. జీవనాడి యొక్క ఈ క్రియకు కొవ్వు పదార్థము తక్కువైన నిశ్శక్తి, అనారోగ్యము మొదలైనవి కలుగుతాయి అన్నమాట. వీటిని నివారించడానికి కోసమే ఈ నువ్వులు బెల్లము కలిపి తీసుకోవాలి అంటారు. పుష్యమి నక్షత్రం యొక్క అధిపతి శని. భగవంతుడికి ప్రతినిధి, ధర్మదర్శి, న్యాయము, సత్యము, ధర్మాల్ని ఎత్తి చూపించేవాడు అనమాట. సర్వప్రాణుల సమస్త విశ్వ ప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడుగా ఉన్నాడండి. మానవుడు ఎల్లో నువ్వులు సేవించి నియమనిష్టలను పాటించిన శనికి పైన చెప్పిన గుణములన్నిటినీ పొందొచ్చండి మనం. అంటే దైహికంగాను మానసికంగాను బలమును పొందొచ్చు అన్నమాట మనం. ఎప్పుడు మానవుడు వీటిని పొందుతాడో అప్పుడు అతడు బృహస్పతి వలె అవుతాడండి. అందుచే పుష్యమి నక్షత్రానికి బృహస్పతి అధిదేవతగా చెప్పబడింది. అంతేగాక గరుడ పురాణంలో ఏం రాశారండి? నాభిస్థానము శనిస్థానం అని నిరూపించబడిందండి. పరమాత్ముని నాభి కమలం నుండి సృష్టికర్త అయిన బ్రహ్మ జనించాడు. ఎప్పుడు శరీరమందలి ఈ నాభి ప్రదేశమును శని ప్రదేశమని చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఇవ్వబడిన ప్రాముఖ్యమంతటికి శని ప్రభావమే అన్నట్లయింది. దీన్ని మనం ముఖ్యంగా గమనించాలి. అలాగే సంక్రాంతికి అరిసె వంటకం ప్రత్యేకమండి. సంక్రాంతికి ముందే వచ్చే కొత్త ధాన్యంతో ఈ అరిసెలను తయారు చేస్తారు. ఇవి తెలుగిళ్లకు ప్రత్యేకమైన వంటకం. సజ్జలు, జొన్నలు ఈ వీటి పిండితో చేసి అందులో నువ్వులు కలిపి రొట్టెలు చేసుకొని తింటారు. ప్రకృతిలో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనల్ని నువ్వుల్ని వాడతాం. ఎందుకంటే సంక్రాంతి సమయంలో చలి ఎక్కువగా ఉంటుంది. చలి నుండి రక్షించుకునేందుకు ఉష్ణగుణం గల నువ్వులను తినడం మొదలు పెడదాం. ఆరోగ్యంగా ఉందాం. భగవంతుడి ప్రేమను, ఆశీర్వాదాన్ని పొందుదాం. శ్రీమాత్రే నమః. హరే కృష్ణ. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.